నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మంత్రి సీతక్క సమక్షంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో భారీ చేరికలు. నిర్మల్ జిల్లాకి చెందిన బీఆర్ఎస్ కార్యకర్తలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్న రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క సమక్షంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరారు. మంత్రి సీతక్క వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం మాట్లాడుతూ యువత ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను చూసి ఆకర్షితులై పార్టీలోకి చేరుతున్నారని అన్నారు. పార్టీలో చేరిన కార్యకర్తలందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటానని హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కాంగ్రెస్ నాయకులు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారని అన్నారు. Reporting S R seven T V news Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
అవునా? అంటే ఎక్కడ నిర్మల్ వాళ్ళేనా? అందరు కష్టపడండి దయచేసి. మీకు ఎన్నిళ్ళ నిధులు ఇచ్చేది నేనే. ఇంకా మీకు ఎంపీ గెలిస్తే మీకు ఎమ్మెల్యే గెలిచినట్టే కదా మీ వాడలలో. నేను నిర్మల్ ఒక ప్రయారిటీ ఇస్తా. ఏదున్నా నెక్స్ట్ నుంచి వచ్చేటన్ని మీ ద్వారానే పోతుంది, శ్రీహరణ ద్వారానే వస్తుంది. అక్కడ ఎమ్మెల్యే ఉండని ఎవరు డబ్బులు శాంక్షన్ చేసినాం. తొందరలో పడనోళ్ళే మిగతా డబ్బులు కూడా రైతు బంధు పడతాయి ఆగస్టు పదిహేను లోపు. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఎట్లయితే రుణమాఫీ చేసినో తర్వాత కేసీఆర్ ఏమో చేయలేదు, మళ్ళీ అదే రకంగా చేసే బాధ్యత మనది. దయచేసి మీరందరూ ఒక పేదింటి బిడ్డ సుగుణక్క, మీకు అందరికి ఎప్పుడు కూడా అక్క చెల్లె అంటే మేము ఉన్నామని మీ ఇళ్ళకి వచ్చేటోళ్ళు. మా దగ్గర ఏమి ఆర్భాటపు అట్టహాస్యం ఏమి ఉండదు. సింపుల్గా ప్రజలకు దగ్గరగా ఉండి బతికే వ్యక్తి కాబట్టి మీరందరూ కూడా మీరే క్యాండిడేట్ అనుకొని కష్టపడి చేకూర్తు కోటేయాలి. మరి సాయంత్రం అందరు కూర్చొని ఏ వాడలలో ఎంతెంత మంది వస్తారో మాట్లాడుకొని పెద్ద ఎత్తున ఐదు ఆరు వేల మంది మన టౌన్ నుంచి వచ్చేటట్టుగా కృషి చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
సీతక్క గారి నాయకత్వం.
డబ్బులు శాంక్షన్ చేసినాం. తొందరలో పడనోళ్ళే మిగతా డబ్బులు కూడా రైతు బంధు పడతాయి ఆగస్టు పదిహేను లోపు. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఎట్లయితే రుణమాఫీ చేసినా తర్వాత కేసీఆర్ ఏమో చేయలేదు, మళ్ళీ అదే రకంగా చేసే బాధ్యత మనది. దయచేసి మీరందరూ ఒక పేదింటి బిడ్డ సుగుణక్క, మీకు అందరికి ఎప్పుడు కూడా అక్క చెల్లె అంటే మేము ఉన్నామని మీ ఇళ్ళకి వచ్చేటోళ్ళు మా దగ్గర ఏమి ఆర్భాటపు అట్టహాసం ఏమి ఉండదు. సింపుల్గా ప్రజలకు దగ్గరగా ఉండి బతికే వ్యక్తి కాబట్టి మీరందరూ కూడా మీరే క్యాండిడేట్ అనుకొని కష్టపడి చేకూర్తు కోటేయాలి. మరి సాయంత్రం అందరు కూర్చొని ఏ వాడలలో ఎంతెంత మంది వస్తారో మాట్లాడుకొని పెద్ద ఎత్తున ఐదు ఆరు వేల మంది మన టౌన్ నుంచే వచ్చేటట్టుగా కృషి చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
సీతక్క గారి నాయకత్వం.